తెలంగాణ అసెంబ్లీలో ఓ దిక్కు చెయ్యి పాటోళ్ళు, ఇంకో దిక్కు కారు పాటోళ్ళ నడుమ మస్తుగా అయింది పంచాది అని చెప్పుకున్నాం కదా. ఇక లోపట గట్ల మస్తు వేడి వేడిగుంటే ఇగో అసెంబ్లీ బయట చెయ్యి పార్టీ కారు పాటోళ్ళ కథ ఎట్లున్నదో చూస్తే మీ నోట మాట రాదనుకో రాదురి.
వాష్ని గిదెక్కడి చిత్రంలా అసెంబ్లీకేంచి బయటకొచ్చిన కారు పార్టీ కేటీఆర్ అన్నను ఆగబట్టి మరీ ఫోటోలు దిగుతున్నారు కదా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అన్న ఒక్క ఫోటో, అన్న ఒక్క సెల్ఫీ అనంటే ఒక్కటి గ్రూప్ ఫోటో దిగుదాం అన్నట్టుగా రౌండప్ చేసి మరీ ఫోటోలు దిగుతున్నారు కదా కేటీఆర్ అన్నతోటి. ఇక అన్న కూడా ఏమనకుంటా వేరే పార్టీలు అని కూడా చూడకుండా అందరితోటి ఫోటోలు దిగిండు కేటీఆర్ అన్న. వాళ్ళు కూడా అన్న పార్టీతోటి సంబంధం లేకుండా ఫోటో దిగాలనే కాయస్తోటి ఫోటోలు దిగిండ్రు. కానీ లోపట్నేమో కాంగ్రెస్ లీడర్లు కారు పార్టీ మీద దుమ్మెత్తిపోతుంటే బయటనేమో కాంగ్రెస్ కార్యకర్తలు కారు పార్టీ లీడర్ తోటి క్యూ గట్టి మరీ ఫోటోలు దిగుతున్నారు. మరి గట్లుంటది కేటీఆర్ అన్నతోటి. పార్టీలకు అతీతంగా మా సారు ఫేమస్ అని అనవట్టిండ్రు గిది చూసిన కారు పార్టీ లీడర్లు.
ఇక